డిపార్ట్మెంట్ ఉన్నారా? మీరు బాధితులేనా?
మీరు బాధితులేనా? మీరు
నీ బాధ అనేది ఇప్పుడు అది అది కావాలి తల్లి.
బయట
అక్కడ వాళ్ళ దగ్గర ఉన్నాయి.
మాట్లాడుతుంది. ఒకటి సమస్య మనం చెప్తుంటేనే బయటకు తెలిసేది.
ఇప్పుడు మేము ఫేక్ అనుకున్నాం సార్. డివి వాళ్ళు ప్రిన్సిపల్స్ గెస్టెడ్ ఆఫీసర్స్ కదా. నేను చెప్తాను సార్, మళ్ళీ.
ఏది బయట ఆ మొహం
సార్, మీరు కొద్దిగా బ్యాక్ అండి. ఓకే మేడం, ఒక్క నిమిషం అండి.
భయపడద్దు తల్లి. ఇది అపాయింట్మెంట్ ఒరిజినల్ మీ ఏమైనా డాక్యుమెంట్లు ఉంటే నాకు డాక్యుమెంట్లు పెట్టండి.
ఇవన్నీ వాట్సాప్లో
వాట్సాప్ మీకు డాక్యుమెంట్లు ఉంటాయి కదా, ఇవన్నీ చాలు. ఇది కూడా అటెండెన్స్.
చూసినాడు మళ్ళీ.
ID card.
Place కీప్లో ఎందుకు ఐడి పెట్టింది? అది మన అటెండెన్స్ హాజరు పెట్టింది, ప్రిన్సిపాల్ సార్ సైన్ పెట్టింది అయింది.
యాడికి ఆ మేడం అటు పోతుంది?
సార్, మేము గవర్నమెంట్ జూనియర్ కాలేజెస్లో CCDO post అనే దాంట్లో జాయిన్ అయినాం సార్. అది సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్. ఇది సెంట్రల్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ నుంచే వచ్చింది. NCS పోర్టల్లో మాకు ఒకసారి ఆన్లైన్ అప్లికేషన్ ఒకటి చేయించి ఆన్లైన్లోనే మాకు ఇంటర్వ్యూలు చేసినారు సార్. కడపలో ఆది రవికుమార్ అనే వ్యక్తి, అతని భార్య ఇద్దరు కలిసి ఏజెంట్లుగా వర్క్ చేసి వాళ్ళిద్దరు మా దగ్గర నుంచి 6 లక్షల రూపాయలు వసూలు చేసి మమ్మల్ని జాయిన్ చేసినారు సార్. మేము జాయిన్ అయ్యి 1 మంత్ శాలరీ పడినాకనే మేము వాళ్ళకు డబ్బులు ఇచ్చినాం సార్. ఇదంతా డిఐవివిఓలు తర్వాత ఆర్జేడీల వాళ్ళ అందరికీ తెలిసే మేము జాయిన్ అయినాం సార్. సో వాళ్ళు కన్నా వాళ్ళు ఫస్టే ఫేక్ అని చెప్పేసి ఉంటే మేము డబ్బులు కట్టిండే వాళ్ళం కాదు, మేము ఇలా మోసపోయే వాళ్ళం కాదు సార్. సడన్గా ఆల్ ఆఫ్ సడన్ మేము 6 నెలల నుంచి వర్క్ చేస్తున్నాం సార్. జనవరి 21 కమిషనర్ మేడం వచ్చేసి మీరు ఫేక్, వాళ్ళని కాలేజీకి రానియద్దండి అని చెప్పేసి ఒక ఆర్డర్ పాస్ చేసేసినారు. వితౌట్ నోటీస్ మమ్మల్ని బయటికి పంపించేసినారు సార్. ఇంతవరకు మాకు కమిషనరేట్ నుంచి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. జస్ట్ ఇంటర్నల్ ఎంక్వైరీ జరుగుతుంది, ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది అని మాత్రమే మాకు తెలుసు సార్. ఈ ఆది రవికుమార్ అనే వ్యక్తి కూడా ఇవి ఫేక్, నేను కూడా మోసపోయినాను అని చెప్పేసి మా డబ్బులు ఇవ్వకోకుండా మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నాడు సార్. మేము పరువు పోగొట్టుకున్నాము, మా జాబ్స్ పోగొట్టుకున్నాము, మా డబ్బులు కూడా పోగొట్టుకున్నాం సార్. గవర్నమెంట్ ఇది కొంచెం సీరియస్గా తీసుకొని, మేము ఒక్కళ్ళమే కాదు సార్, మేము కడప జిల్లా మొత్తం స్టేట్ వైడ్ కూడా చాలామంది ఏజెంట్స్ చాలామంది దగ్గర డబ్బులు తీసుకొని ఇక్కడ పైన ఎవరున్నారో మాకు తెలియదు కానీ సార్, ఎవరో పెద్దల హస్తం ఉండే ఇంత చేసినారు సార్ వీళ్ళంతా. సో దీనికి మీరు న్యాయం చేయాలని చెప్పేసి మేము అందరం కోరుకుంటున్నాం.
నువ్వు వెనక్కి ముందుకు రా.
ఉన్నాను. అది central government project sir. Central government ప్రాజెక్ట్లో 2 years contract మాకు అన్నారు. ఫస్ట్ 28,000 to 60,000 above salary చూపించినారు. మాది అపాయింట్మెంట్ ఆర్డర్ ఫస్ట్ సార్ చూపించారు మీకు. సో అది రెగ్యులర్ కాంట్రాక్ట్ లాగా పూర్తి గవర్నమెంట్ జాబ్ అంటే ఏదైనా ఎగ్జామ్స్ పెడతారు మీరు అన్నట్టే, మీరు ఎట్లా నమ్మినారని అడగడానికి కూడా ఉంది.
రెన్యువల్ అవుతుంది
కానీ ఇది పూర్తి గవర్నమెంట్ జాబ్ కాదు సార్. గవర్నమెంట్ సెక్టార్లో ఒక కాంట్రాక్చువల్ బేసిస్, కాంట్రాక్ట్ బేసిస్కి ఎక్కడా కూడా ఎగ్జామ్ పెట్టారు సార్.
కాంట్రాక్ట్.
కాబట్టి మేము కట్టినాం. అది ఇంటర్వ్యూ ద్వారా.
నా పేరు ఏ మహబూబ్ బాషా. CCDOగా జాబ్స్ ఇచ్చినారు ఆది రవికుమార్ అని ఆయన. ఆయన ప్రతి ఒక్క స్కూలు మరియు కాలేజీ ఇంటర్మీడియట్ ఉన్న ప్రతి చోట AP model school, KGBV, ప్రభుత్వ జూనియర్ కాలేజీలలో నంద్యాల డిస్టిక్, కడప డిస్టిక్ ఆయన దాదాపుగా రవికుమార్ అని ఆయన చేర్పించాడు. డివిఓలు, ఆర్జేడి ప్రిన్సిపల్స్కి చెప్పి మరీ చేర్పించారు. ప్రిన్సిపల్స్ మేము వెళ్ళినప్పుడు డివిఓలకు కాల్ చేశారు, తీసుకోండి జాబ్స్ ఉన్నాయిలే అని చెప్పినారు. ఈరోజు జనవరి 20వ తారీఖున ఇవి ఫేక్ అని కమిషనర్ గారు చెప్పడం, మీరు ఫేక్ బయటకు వెళ్ళండి అని చెప్పడము చాలా విడ్డూరంగా ఉంది. అధికారులందరికీ తెలిసి చేరినా కూడా వీరు మాకేం తెలియదు అన్నట్టుగా నిమ్మకు నీరెత్తినట్టుగా వ్యవహరిస్తున్నారు. వీరి వ్యవహారం పట్ల ఉన్నతాధికారులు విచారణ జరిపి, విద్యాశాఖ మంత్రి లోకేష్ గారు విచారణ జరిపి మేము ప్రతి ఒక్కరం 6-6 లక్షల రూపాయల డబ్బులు ప్రిన్సిపల్ గారు, డివిఓలు అందరూ ఒప్పుకున్న తర్వాతే ఆది రవికుమార్ గారికి ఇచ్చాము. ఆర్జేరి గారు అంతా ఒప్పుకున్న తర్వాతే 6 లక్షల రూపాయల డబ్బులు పోగొట్టుకొని, పరువు పోగొట్టుకొని, నేను పిహెచ్ క్యాండిడేటు, కంటి చూపు కనపని వికలాంగుని, ఏపీ మోడల్ స్కూల్ కొలిమిగుండ్లలో చేస్తాను. ఈ విషయాన్ని రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న ప్రతి సీసీడీఓలో ఈ ఫేకా కాదా అనేది విద్యాశాఖ అధికారులు పూర్తిగా మాకు విచారణ జరిపి మాకు న్యాయం చేయాలి. డబ్బులు తీసుకున్న ఆది రవికుమార్ను దీనిపైన ఎవరున్నారు, రాష్ట్ర స్థాయిలో ఎవరున్నారు, అతనైతే ప్రిన్సిపల్ సెక్రటరీ ఉన్నాడు, సెక్రటరియట్లో మొత్తం రాజకీయ నాయకుల పేర్లే చెప్పి మమ్మల్ని బెదిరిస్తున్నారు. మీరు ఎక్కడికి వెళ్ళినా కూడా మీకు న్యాయం జరగదు, రాజకీయ నాయకులు అండంది నాకు, మీరు ఏమైనా చేసుకోండి, నన్ను ఎవ్వరు ఏమి చేయరని ఆది రవికుమార్ కడపలో ఉన్నాడు ఆయన ఏజెంటు, ఆయన మమ్మల్ని బెదిరిస్తున్నాడు. కాబట్టి మేము ఈరోజు ఎస్పీ గారికి, కలెక్టర్ గారికి కూడా ఇవ్వడం జరిగింది. ప్రెస్ మీట్ కూడా పెట్టి మా విషయాన్ని తెలియజేయడం జరుగుతుంది.
ఎర్రగుంట్ల జూనియర్ కాలేజీలో సీసీడీఓగా పనిచేస్తున్నాను. నేను జాయిన్ అయిన రోజు నుంచి ఇంతవరకు కూడా కాలేజీలో మేము చేస్తున్న పనులు అయితే హార్ట్ఫుల్గా వర్క్ చేస్తున్నాము. అయితే మాకు జాయిన్ అయిన తర్వాత ఎవరైతే మేమందరం కూడా ఒక ఛానల్ ప్రకారమే జాయిన్ అయ్యాం. అంటే ఎట్లా అంటే మేము ఒక ఆర్జేడీ ద్వారా, డిఐఓల ద్వారా మేము జాయిన్ అయిన రోజు మా ప్రిన్సిపల్స్ వచ్చేసి మా ప్రిన్సిపల్స్ మెయిల్ నుంచి ఆర్జేడీలకు వీళ్ళ కాపీ టు కాపీ టు అని చెప్పేసి వీళ్ళకందరూ కూడా పంపించారు. పంపించిన తర్వాత మేమంటే జనరల్గా 6 నెలలు పనిచేసినాం. 6 నెలలు పనిచేసిన తర్వాత ఇప్పుడు వచ్చేసి సడన్గా మీరందరూ ఫేక్ అనే విషయము మేడం కమిషన్ మేడం గారు ఒక మెయిల్ ద్వారా, సింపుల్ ఒక మెయిల్ ద్వారా దాన్ని మమ్మల్ని బయట పంపించేసేసింది. అయితే ఇక్కడ మేము ఆలోచిస్తుంది ఏంటంటే, మేము కాలేజీలో రన్ అవుతున్నప్పుడు సంకల్పన ప్రోగ్రాం ద్వారా డిఐఓళ్ళు తర్వాత ఆర్జేడీలు మా కాలేజీని విజిట్ చేశారు. విజిట్ చేసేసి మేము చేస్తున్న పనిని అప్రిషియేట్ చేస్తూ మమ్మల్ని పొగుడుతూ మాతో పాటు స్నాక్స్ కూడా వాళ్ళు తీసుకొని అంతా కూడా మాతో మూవ్ అయిపోయిన తర్వాత కూడా వాళ్ళు ఇంకా 2 నెలలు 3 నెలలు గడిచినాయి. అయిన తర్వాత కూడా వాళ్ళు తర్వాత లాస్ట్లో ఫేక్ అని చెప్పేసి చెప్తున్నారు. వాళ్ళే మాకు ఫోన్లు చేశారు, మీరు ఎలా వచ్చారు అడిగినప్పుడు మేము క్లియర్గా చెప్పాము, ఇలా వచ్చాము సార్, ఇలా వచ్చాము అన్నా కూడా వాళ్ళు ఎలాంటి రెస్పాండ్ లేదు. ఇంతవరకు కూడా జస్ట్ మళ్ళీ బయట పంపించారు. కానీ మేము లోపలికి వెళ్ళడానికి మళ్ళీ ఆధారం ఏంటి ఏంటి ఎట్లా అనేది కూడా ఎక్కడ కూడా మాకు అన్ని డోర్లు క్లోజ్ చేసేసారు. మేమందరం కూడా ఇంతవరకు చెప్పినట్టుగా ఆది రవికుమార్కి మేము డబ్బులు కట్టాము. డబ్బులు కట్టినప్పుడు అతను మేము అడిగినప్పుడు అతను కూడా ఏమంటున్నాడంటే, నిజమే నేను కూడా మోసపోయాను, నేను డబ్బులు కట్టాను అని చెప్పేసి తప్పించుకోవాలని చూస్తున్నాడు తప్ప అతను ఏమాత్రం కూడా పక్కాగా నేను అది చెప్పడం లేదు, ఏం చెప్పడం లేదు. మేమందరం కూడా డబ్బు ఇచ్చింది 1 లక్ష రూపాయలు అతనికి అకౌంట్లో వేసాము. అది ఎలా అంటే ముందు వాళ్ళు ముందు జాయిన్ అయిన వాళ్ళు అందరం ఒకే జాయిన్ కాలేదనమాట. ముందు జాయిన్ అయిన వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి సంబంధించిన ఆధార్ కార్డులు, వాళ్ళకి సంబంధించినటువంటి అపాయింట్మెంట్ లెటర్లు మాకు చూపించిన తర్వాతనే మేము నెక్స్ట్ మంత్ మేము అలా జాయిన్ అయ్యాం. మాకు చూపించిన ఆధారాలు వేసుకొని జాయిన్ అయిన తర్వాత ప్రిన్సిపల్ దగ్గరికి వెళ్ళిన తర్వాత ప్రిన్సిపల్ గారు ఏమయ్యారంటే డిఏఓలకు ఫోన్ చేశారు. ఫోన్ చేసి డిఏఓలు ఏమన్నారంటే ఇలా తీసుకోమని చెప్పారు. మేము జాయిన్ అయిన మరుసటి రోజు తిరిగి మళ్ళీ రవికుమార్ కానీ అతను ఫోన్ చేసినప్పుడు మీరు కడపకు రండి, చండూరు బస్ స్టాండ్ దగ్గర నా ఆఫీస్ ఉంటుంది, ఆఫీస్లో మీరు కలవండి, కలిసి మీరు మిగతా డబ్బులు మాకు ఇవ్వండి అన్నప్పుడు మేము వెళ్ళినప్పుడు అక్కడ మేము చూసింది ఏంటంటే తన భార్య కూడా మేము చూసాము. అక్కడ ఇద్దరు కూడా కూర్చొని తన భార్యకి మేము స్వయంగా డబ్బులు ఇచ్చాము. అవి ఇలా 5 లక్షల రూపాయలు తన భార్యకి ఇస్తూ తన భార్య మాతో చెప్పిన మాటలు ఏంటంటే, మేము చూసామంటే ఆ రూమ్లోకి వెళ్ళి మేము చూసిన తర్వాత షాక్ అయ్యాము. ఏంటంటే అతను నేషనల్ హ్యూమన్ రైట్స్ ఆయన పనిచేస్తున్నాడు అనే విషయం చెప్పాడు. దాని తర్వాత ఏంటంటే వెనకాల ఫొటోస్ చూస్తే చంద్రబాబు నాయుడు రాష్ట్రం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ఫొటోస్ ఉన్నాయి, ఉప ముఖ్యమంత్రి ఫొటోస్ ఉన్నాయి. దాని తర్వాత వాళ్ళు చూపిస్తున్నటువంటి ఇంకా లోకల్గా ఎమ్మెల్యేలు వీళ్ళందరూ కూడా వాళ్ళ ఫొటోస్ అన్ని చూపించినారు. వీళ్ళందరూ ఫొటోస్ చూపించిన తర్వాత మేము అనుకున్నాము ఇది నిజమే ఉంటుందేమో అనుకున్నాం. కానీ ఇప్పుడు విషయాలన్నీ బయటపడిన తర్వాత చూస్తే పూర్తిగా మేము రోడ్డును పన్నామనే విషయం తెలుస్తూ ఉంది. మేము ఒక్కరమే కాదు, మా పిల్లలు కూడా రోడ్డును పన్నాము. ఎంతగా మోసపోయామంటే గవర్నమెంట్ లెవెల్లో అంటే ఒక గవర్నమెంట్ సంబంధించినటువంటి అధికారులే మమ్మల్ని మోసం చేశారనే విషయాన్ని మేము క్లియర్గా మాకు అర్థమవుతుంది. ఎవరెవరు ఎంత తీసుకున్నారో ఏం చేశారో మాకు తెలియదు. కానీ మేము గవర్నమెంట్ అడగడానికి కూడా మాకు ఛాన్స్ లేకుండా అవుతుంది. మాకు పైనుంచి ఫోన్స్ వస్తున్నాయి, బెదిరింపు కాల్స్ వస్తున్నాయి. ఈ ఆది రవికుమార్ అటువంటి వ్యక్తి వేరే వేరే వాళ్ళతో అన్నోన్ నెంబర్లతో ఫోన్ చేపిస్తున్నాడు, ప్రతిరోజు ఫోన్ చేపిస్తున్నాడు. ఈ రోజు చెప్పిన మాట ఇంకొక రోజు ఉండదు. ఈ రోజు ఒక మాట చెప్తాడు, రేపు ఒక మాట చెప్తాడు. ఇలా మమ్మల్ని అయితే డైలీ 35 రోజులు అవుతుంది. మాకు తెలిసిన మాట అంటే 40 రోజుల కంటే ఎక్కువ అవుతే ఈ మేము బయటకు వచ్చినప్పుడు కంప్లీట్ చేయకపోతే పూర్తిగా మేమే పూర్తి క్లోజ్ అవుతున్న విషయం మాకు కూడా తెలిసింది. కాబట్టి మేము ఇప్పటికే మేము మోసపోయాము అనే విషయంలో ముందు ముందుగా జాగ్రత్త పడి వచ్చి మీరు కంప్లైంట్ చేసాము, ఎస్పీ కంప్లైంట్ చేశాము, కలెక్టర్ గారికి కంప్లైంట్ చేశాము. ఈ విధంగా మీడియా ద్వారా కూడా మేము విజ్ఞప్తి చేస్తున్నాము. మా మాదిరి జిల్లాలో కాదు, జిల్లాలే కాదు, మొత్తం రాష్ట్రం అంతా కూడా ఉన్నారు. వాళ్ళు కూడా బయటికి రావాలి, దీని విషయాన్ని వాళ్ళు కూడా తెలుసుకోవాలి, ఎంత మోసపోయారో. ఇక మీదట ఏ ఆర్జేడీలు కానీ గవర్నమెంట్ ప్రభుత్వాలు కానీ ఎన్నడూ కూడా ఇట్లా అమాయకమైనటువంటి నిరుద్యోగులను మోసం చేయడానికి వీల్లేదు. ఈ విషయాన్ని ప్రభుత్వం సంబంధించినటువంటి అధికారులు ఏదైతే ఉన్నారో, ముఖ్యంగా ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, ఇంకా నారా లోకేష్ గారు కానీ దీన్ని స్పందించి ఈ విషయమై మాకు త్వరలోనే, అతి త్వరలోనే న్యాయం జరిగించాలని మేము కోరుకుంటున్నాం. మేమందరము కూడా అందరూ కూడా డిగ్రీలు పూర్తి చేసిన వారమే, ఎవరు కూడా ఇంటర్మీడియట్ వాళ్ళ ఎవరం లేము, అందరం ఎక్స్పీరియన్స్ పర్సన్స్మే. కానీ మాకు పరిస్థితుల రీత్యా ఉద్యోగాలు దొరకక, జాబ్ ఆపర్చునిటీస్ లేక మేము ఇలా రావడం జరిగింది. అంతేకాని వేరే విధంగా మేము చేయాలనో ఏదో డబ్బులు కట్టి మేము జాయిన్ కావాలనో ఉద్దేశం అయితే కాదు. కానీ మేము చేస్తున్న పని కావాలంటే గమనించండి, అడగండి, ప్రిన్సిపల్స్ని అడగండి. ప్రతి నెల కూడా మేము మా రిపోర్ట్ అనేది మేము పంపిస్తున్నాము, మా యొక్క అటెండెన్స్ రిపోర్ట్ డైలీ పంపిస్తున్నాము.